ఇవాళ చోటులాల్ తన కూతురు కోసం సంబంధం మాట్లాడ్డానికి వెళ్తాడు. అబ్బాయి వాళ్ల అమ్మా నాన్న, చోటులాల్, తన భార్య మమత అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు.
అరే బావగారు, మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు మా తరపు నుంచి సంబంధం ఖాయమనుకోవచ్చు.
మంచిది, మా అమ్మాయికి కూడా బాగా నచ్చింది. అంతలో చోటులాల్ కడుపులో నుంచి శబ్దాలు వస్తాయి.
ఇదిగో, ఎక్కడున్నావు నువ్వు? వీళ్ళకి టీ నీళ్ళు ఏమైనా తీసుకొస్తావా లేదా? లేకపోతే ఇలానే పంపించేస్తావా ఏంటి?
అలాగేనండి, ఇప్పుడే తీసుకొస్తాను. కాసేపట్లో టీ అయిపోతుంది. మీరు మాట్లాడుతూ ఉండండి, నేనిప్పుడే తీసుకొస్తాను. కాసేపట్లోనే దామిని తినడానికి బోలెడన్ని తినుబండారాలు, మిక్స్చర్, స్వీట్లు అన్నీ తీసుకొస్తుంది. తీసుకోండి, మొహమాట పడకండి, కడుపు నిండా తినండి. ఇంకేమైనా కావాలంటే తప్పకుండా అడగండి.
అలాగే, నేను అస్సలు మొహమాట పడను, తప్పకుండా అడిగి తీసుకుంటాను. <laughs> చాలాసేపటి తర్వాత తినడానికి తీసుకొచ్చారు. నాకు చాలా ఆకలిగా ఉంది. <laughs>
ఏవండి, మీరసలు ఏం మాట్లాడుతున్నారు? క్షమించండి, ఈయనకి జోకులు వేయడం బాగా అలవాటు.
నేను సరదాగా అన్నాను.
నిజానికి చోటులాల్ తమాషాకి అనలేదు. అతనికి నిజంగానే చాలాసేపట్నుంచి కడుపులో శబ్దాలు వస్తున్నాయి. చోటులాల్ అక్కడ ఏదో ఒకటి తినడానికి ఎదురుచూస్తూ ఉంటాడు. <laughs> బహుశా అన్నయ్య బాగా ఆకలితో ఉన్నట్టున్నారు. క్షమించండి, ఎక్కువ దూరం ప్రయాణం కదా, ఆయనకి ఇలాగే ఉంటుంది.
ఇలా మనసు విప్పి మాట్లాడేవాళ్ళంటేనే మాకు చాలా ఇష్టం. <laughs> చూసావా, బావగారు నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నారు.
ఇంతవరకు ఎవరూ కూడా ఆహార పదార్థాల్ని ముట్టుకోలేదు. ఇక చోటులాల్ చూస్తూ చూస్తూ మొత్తం అన్నీ ఖాళీ చేస్తాడు. అయినా తన ఆకలి తీరలేదు. మళ్ళీ తన కడుపులో నుంచి శబ్దాలు వస్తాయి.
ఇదిగో దామిని, బావగారి కోసం మరికొన్ని పిండి వంటలు, కాజు బాదం తీసుకురా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఏమండి, ఇక చాలా ఆపండి.
<laughs> మాకు ఇటువంటివి ఇంకలే కావాలనుకున్నాం. మీరేం మొహమాట పడకండి, ఇంకా తినండి. <laughs>
అలాగే తీసుకొస్తాను. దామిని తన భర్తని కోపంగా చూస్తూ వంటగదిలోకి వెళ్తుంది. మనోజ్కి అది అర్థం కాదు. కాని ఒక మహిళ అయిన కారణంగా మమతకి అర్థమవుతుంది. ఒకవేళ ఇది ఇలాగే కొనసాగిందంటే పరిస్థితి చేదాటిపోతుందని. కాని మమత వద్దనేలోపు చోటులాల్ ఎంత ఎక్కువ తింటాడు అంటే అప్పటికే తన కడుపు రెండింతలు ముందుకొస్తుంది.
బాగుంది బావగారు, ఇలాంటి కడుపు నేను ఎక్కడా చూడనేలేదు.
ఇంకా నా కడుపులో శబ్దాలు వస్తున్నాయి. అది బావగారు, ఇక దామిని అలసిపోయింది.
ఉన్నట్టుండి చోటులాల్ ప్లేటును తీసుకుని వాటిని కూడా తినటం మొదలు పెడతాడు. మీరసలు ఏం చేస్తున్నారండి? ఇలా తిన్నారు అంటే వైద్యులు కూడా మీకు వైద్యం చెయ్యలేరు.
ఇంకొంచెం ఆకలిగా ఉంది, ఆ తర్వాత సరిపోతుంది. అరే బావగారు, మరీ ఇలా ఉండటం మంచిది కాదు.
ఇక దామిని కోపానికి ఆనకట్టలు ఉండవు. ఇక చాలు, ఆపుతారా? ఇటువంటి వాళ్ల కుటుంబంలో నేను నా కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యలేను. ఇతనసలు మనిషే కాదు. ఎవరైనా ప్లేట్లు తింటారా? ఇక ఇక్కడ్నుంచి బయలుదేరతారా, లేకపోతే ఇంటిని కూడా తినేస్తారా?
దామిని,
మీరాగండి. ఇంక మీరు ఒక్క మాట కూడా మాట్లాడకండి. మీరు కూడా బయటికి వెళ్ళండి వీళ్లతో పాటు. చూడండి, క్షమించండి, కానీ మేం మీతో సంబంధం ఖాయం చేసుకోలేము. మమత వెంటనే చోటులాల్ని తీసుకుని అక్కడ్నుంచి బయలుదేరుతుంది. వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చాక నుపుర్కి విషయం తెలిసిన తరువాత ఏడుస్తుంది. ఇన్ని రోజులకు నాకొక అబ్బాయి నచ్చాడు, కానీ మీరు ఈ సంబంధం కూడా చెడగొట్టేశారు. మీకసలు ఏమైంది? ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీరు ప్లేట్ ఎలా తిన్నారండి?
అది
ఇంకా ఏం దాస్తున్నారు నా దగ్గర? త్వరగా చెప్పండి. ఈ శాపాన్ని మీరు ఎక్కడ తగిలించుకునొచ్చారు?
దయచేసి నన్ను క్షమించు మమత, జరిగిందంతా చెప్తాను నీకు.
చోటులాల్ తనకు కాబోయే వియ్యంకుల్ని కలవడానికి ఒకరోజు ముందు ఊర్లో తిరగడానికి వెళ్తాడు. అక్కడ పక్కనే ఉన్న ఒక చెట్టు దగ్గర ఒక ఫకీరు కనిపిస్తాడు. అతని పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఆ ఫకీరుకి ఎవరో చాలా రుచికరమైన పిండి వంటల్ని ఇచ్చారు. చోటులాల్ అతని దగ్గరికి వెళ్తాడు.
ఏంటి బైరాగి, భలే పిండి వంటలున్నట్టున్నాయి మీ దగ్గర. అవునవును, మీరు చెప్పింది నిజమే. ఇవి ఇచ్చిన వారికి ధన్యవాదాలు. ఎందుకంటే నేను యాత్రకు బయలుదేరుతున్నాను, ఇక్కడ ఇరుక్కున్నాను. చాలా రోజుల తర్వాత మాకు ఒకరు భోజనం పెట్టారు. వారికి అంతా మంచి జరగాలి. ఆ చాలా మంచి విషయం. కానీ మీరు వెళ్ళి చేతులు కడుక్కురండి, లేకపోతే మీకు ఆరోగ్యం పాడైపోతుంది. కానీ చింతించకండి, మీ ఆహారాన్ని నేను చూసుకుంటాను. మీకు చాలా చాలా ధన్యవాదాలు.
బైరాగి అక్కడ్నుంచి వెళ్తాడు. చేతులు కడుక్కుని తిరిగొస్తాడు. అతను చూసేసరికి చోటులాల్ అతని భోజనమంతా తినేస్తాడు.
ఎంత పనిచేశారు మీరు? నేను నాలుగు రోజుల నుంచి భోజనమే చేయలేదు. ఒక అతను నాకు భోజనం ఇచ్చేసరికి మీరు అది కూడా తినేశారు.
ఇలా చూడండి, విషయం ఏంటంటే మీరు చాలా రోజుల నుంచి భోజనం చేయలేదు. ఆహార పదార్థాలు బాగా వేడిగా ఉన్నాయా లేక చల్లగా ఉన్నాయని చూద్దామనుకున్నాను. అలా నేను ఆహారాన్ని పరీక్ష చేస్తూ ఎప్పుడు తినేశానేమో నాకు తెలియలేదు. ఎదుటి వాళ్ళ ఆకలి తెలియనంతగా మీరు అసలు ఎలా ఆటలాడుతారు? మీరు నిజంగానే ఇబ్బందుల్లో ఉండుంటే నేను తప్పకుండా అందులో సగం భోజనం మీకు ఇచ్చిండేవాణ్ణి. కానీ మీరు చాలా పెద్ద తప్పు చేశారు. నువ్వేమీ భోజనం కొనుక్కోలేదు కదా, మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు మీకు. నేను మిమ్మల్ని శపిస్తున్నాను. మీరు ఎంత తిన్నా సరే మీ కడుపు ఎప్పటికీ నిండదు. మీ ఎదురుగా ఏ వస్తువు ఉన్నా సరే మీరు దాన్ని కూడా తినేస్తారు. దీన్ని ఎవరైనా శాపం అంటారా? ఇంకా బోలెడన్ని పదార్థాలు తినడానికి కడుపులో ఖాళీ దొరుకుతుంది.
చోటులాల్ జరిగిన విషయమంతా తన భార్య మమత, కూతురు నుపుర్కి చెప్తాడు.
మమత, కానీ నాకు నిజంగా తెలియదు అతని శాపం ఎంత భయంకరంగా ఉంటుందని.
ఇప్పుడేం చెయ్యాలి? మీకు తిండి పెట్టడంలో నేను ఏం లోపం చేశానో ఏమో. మీరు వెళ్ళి ఆ బైరాగి భోజనం ఎందుకు తిన్నారు? అతని శాపాన్ని తగిలించుకున్నారు. మీ వల్ల నా పెళ్ళ ఆగిపోయింది. అంతలో చోటులాల్ కడుపులో మళ్లీ శబ్దాలు వస్తాయి.
మళ్ళీ నాకు ఆకలిగా ఉంది మమత, ఏదో ఒకటి పెట్టు.
ప్లేటు తిన్న తర్వాత కూడా మీ కడుపు నిండలేదా? వెళ్ళండి, వెళ్ళి బయట ఏదన్నా తినిరండి. మిమ్మల్ని కాదు మా నాన్న ననాలి. తీసుకొచ్చి నన్ను మీకిచ్చి కట్టబెట్టారు. మనిషి మెదడుతో ఆలోచిస్తాడు, కానీ మీరేమో కడుపుతో ఆలోచిస్తారు. చోటులాల్ ఆకలితో తినడానికి బయలుదేరతాడు. అంతలో తనకి ఒక వ్యక్తి సైకిల్ మీద కనిపిస్తాడు.
ఇదిగో మదన్ బాయ్, కాస్త ఆగండి. నేను అసలు నడవలేకపోతున్నాను. నన్ను కాస్త బజార్ దగ్గర దింపి వెళ్తారా? ఒక్క రోజులో నీలో ఎంత మార్పు వచ్చేసింది. ఎంత బరువుని నా సైకిల్ మోయలేకపోవచ్చు.
అంతలో చోటులాల్ కడుపులో నుంచి మళ్లీ శబ్దం వస్తుంది.
సరే సరే, కానీ బజారు వరకే. అలాగే, మీకు ధన్యవాదాలు. నేను పెద్దవాడిని అయిన తర్వాత నిన్ను గుర్తుపెట్టుకుంటాను. ఇంకా ఎంత పెద్దవాడు అవుతావు? రారా, వచ్చి కూర్చో.
చోటులాల్ సైకిల్ మీద తన పెద్ద పొట్ట పెట్టుకుని కూర్చుంటాడు. కొంత దూరం సైకిల్ నడిపిన తరువాత మదన్ చెమటలతో నిండిపోతాడు. తను సైకిల్ని ఒక ఇంటి దగ్గర ఆపుతాడు. ఆ తర్వాత
చోటులాల్, ఇక నిన్ను మోటులాల్ అని పిలవాలి. ఇక నా సైకిల్ కదలటం లేదు. ఇలా అనుకు మదన్, నేను నీకు స్నేహితుడిని కదా, కాస్త బజార్ దగ్గర దింపు. ఇలా చూడు, బజారుకు చేరుకునేలోగా నేను ఆసుపత్రికి చేరుకుంటాను. దయచేసి కిందకు దిగు.
చోటులాల్ సైకిల్ మీద నుంచి దిగే ప్రయత్నం చేసేటప్పుడు సైకిల్ ముక్కలవుతుంది.
ఏంటిది చోటులాల్, నువ్వు చేసిందేమీ బాగాలేదు. నేను నీ సంగతి చూస్తాను.
అంతలో చోటులాల్ కడుపులో నుంచి గట్టిగా శబ్దాలొస్తాయి.
ఇప్పుడే మీ ఆవిడికి నేను ఫిర్యాదు చేస్తాను. ఇంకెప్పుడు ఎవరిని కూడా నా సైకిల్ మీద ఎక్కించుకోను.
మదన్ అక్కడ్నుంచి మమతాని నుపుర్ని పిలవడానికి వెళ్తాడు. ఇక చోటులాల్ కడుపు మరింత గట్టిగా శబ్దం చేస్తుంది.
ఈ చెట్టు తీయని పండ్లిస్తుంది. చెట్టు కూడా తీయగా ఉంటుందేమో, దీన్నే తినేస్తాను. నేనిక ఈ ఆకలిని తట్టుకోలేను. కానీ ఇంకెంత తినాలి? <laughs>
చోటులాల్ చెట్టుని తినటం మొదలు పెడతాడు. అంతలోనే అక్కడికి తన భార్య, కూతురు వస్తారు మదన్తో పాటు. అలాగే వాళ్ళు ఆ బైరాగిని కూడా తీసుకుని వస్తారు.
మమత, నాకింక తినాలని లేదు, కానీ నాకు ఆకలేస్తుంది. ఎంత తిన్నా నాకు ఎన్నో నెలల నుంచి ఏమీ తినలేదన్నట్లుగా ఉంది. నన్ను కాపాడు. <laughs>
ఏవండి, మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అందుకే మేమీ బైరాగిని వెతకడానికి వెళ్ళాము, ఆయన తన శాపాన్ని తిరిగి తీసుకోవడానికి.
నిజం చెప్తున్నాను, ఇతని పరిస్థితి అస్సలు బాగలేదు. చోటులా కావాలనే నా సైకిల్ని విరిచేశాడనుకున్నాను. కానీ కాస్త అతని మీద జాలి చూపించండి. అది కడుపు కాదు, పెద్ద బండరాయిలా ఉంది.
అవును బైరాగి గారు, మా నాన్నగారిని సరిచేయండి.
క్షమించండి, నేను మీ మాటలకు లొంగలేను. నా శాపాన్ని నేను తిరిగి తీసుకోను. నాకు ఆకలిగా ఉంది. ఇదిగో బైరాగి, నీ శాపం చోటులాలతో పాటు మొత్తం గ్రామానికే శాపంగా మారిపోతుంది. అది కానీ
మీరు ఒక్కసారి మా ఇంటికొస్తే మాతో చెప్పుంటే మేం అన్ని సమస్యల్ని సరిచేసుండేవాళ్లం. ఇది ఆయనకి చాలా పెద్ద శిక్ష. ఇక చాలు.
సరే, శాపాన్ని వెనక్కి తీసుకుంటున్నాను. కానీ ఇతనిప్పుడు ఇలాంటి పనులు ఎప్పుడు చేసినా సరే ఈ శాపం అతనికి మళ్ళీ తగులుతుంది.
చోటులాల్కి నయం కావడం మొదలవుతుంది. తన పొట్ట ఎంతో పెద్దదిగా ఉండేది. అదిప్పుడు మళ్లీ మామూలుగా మారిపోతుంది.
బైరాగ్ గారు, నన్ను క్షమించండి. నేను మీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను. భగవంతుడు ఎప్పుడూ ఎవరినీ ఆకలితో ఉంచకూడదు. అది చాలా దారుణమైన విషయం. మనం ఒకరికొకరం సాయం చేసుకోవాలి, ఎవరూ కూడా ఆకలితో ఉండకుండా. సరిగ్గా చెప్పావు.
అంతలో చోటులాల్ కడుపు మళ్లీ శబ్దం చేస్తుంది. సరే, ఇవాళ్ల మీ అందరికీ మా ఇంట్లో భోజనం. అందరూ కడుపు నిండా తినండి.